నమస్తే, welcome back to Morning News with journalist Praveen. ఈరోజు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఈరోజు పొద్దున్నే తుది శ్వాస విడిచారు. మాగంటి గోపీనాథ్ టిఆర్ఎస్ ప్రభుత్వంలో మూడు సార్లు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. అయితే మాగంటి గోపీనాథ్కు నివాళులు అర్పిస్తూ ప్రధాన వార్తల్లోకి వెళ్దాం. ఈనాడు దినపత్రికలో నేటి వార్తలు. చైతన్య దీప శిఖ అంటే రామోజీరావు గారు ప్రధాన ప్రథమ వర్ధంతిగా నేడు వార్తగా రాసినట్టున్నారు. డిగ్రీలు అర్జిస్తున్న నైపుణ్యాలు ఉండట్లేదు అంటూ ప్రధాన వార్తగా ఉన్నది. నిరుద్యోగ సమస్యలకు ఇదే ప్రధాన కారణం. నాణ్యత కలిగిన ఉపాధి కల్పనపై దృష్టి సారించాలి. వ్యవసాయ రంగంలో పెట్టుబడులు పెరగాలి. ఆర్థిక అభివృద్ధి, ద్రవ్యోల్బణం, ద్రవ్య ద్రవ్యలోటు, రుణాలు తగ్గించుకోవడం ముఖ్యం. ఈనాడు ఇంటర్వ్యూలో పిఎం ఆర్థిక సలహా మండలి నూతన చైర్మన్ ప్రొఫెసర్ మహేంద్ర దేవ్ మాట్లాడినటువంటి వార్తలున్నాయి. ఆర్థిక అభివృద్ధితో పాటు నైపుణ్య నైపుణ్యత కలిగిన ఉపాధి కల్పనపై దృష్టి సారించాల్సి ఉందని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి నూతన చైర్మన్ గా ప్రొఫెసర్ ఎస్ మహేంద్రదేవ్ అభిప్రాయపడ్డారు. దేశంలోని యువతలో నిరుద్యోగ సమస్య అధికంగా ఉందని, డిగ్రీలు అర్చిస్తున్న తగినంత నైపుణ్యాలు లేకపోవడం ఈ సమస్యకు ప్రధాన కారణమని ఆయన విశ్లేషించారు విశ్లేషించారు నైపుణ్యమైన ఉపాధి, అధిక సంఖ్యలో ఉద్యోగాల కల్పనకు వినూత్నమైన విధానాలను ఆవిష్కరించాలని సూచించారు. ఆర్థిక అభివృద్ధిలో భాగంగా ద్రవ్యోల్బణం, ద్రవ్యలోటు, రుణాలు తగ్గించుకోవడం, ఇతర అంశాలపై దృష్టి సారించాల సారించాల్సి ఉందని ఈనాడుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. తెలుగు వారైన దేవ్ గతంలో centre for centre for economic and social studies కు సెస్ డైరెక్టర్ గా పనిచేసినటువంటి వార్త ఉన్నది ప్రజలారా. అయితే డిగ్రీ పట్టాలు ఉన్న నైపుణ్య లోపాలతోటి నిరుద్యోగులకు నిరుద్యోగ ఇది సమస్య అయితే ప్రధానంగా ఉందన్నట్టు ప్రొఫెసర్ ఎస్ దేవ్ గారు చెప్పినటువంటి వార్త ప్రజలారా. రైట్, నేడే మంత్రివర్గ విస్తరణ. అయితే ఈరోజు ఎట్టకేలకు మంత్రివర్గ విస్తరణ అయితే జరుగుతున్నది. దానికి ఆ కావాల్సినటువంటి కార్యక్రమాలు అక్కడ మనకు రాజ్భవన్లో జరుగుతున్నాయి. మంత్రివర్గంలో ఎవరెవరికి చోటు ఉండబోతుందంటే శ్రీహరి, వివేక్, లక్ష్మణ్ కుమార్ కు చోటు ఉపసభాపతిగా రామచంద్రు నాయక్ అంటూ వార్తగా ఉన్నది. అయితే ఇంకా ప్రధానంగా వాళ్ళు మంత్రి పదవులు ఎవరెవరికి ఇస్తారో కాసేపట్లో మనకు మధ్యాహ్నం తర్వాత తెలిసే అవకాశం ఉన్నది. అయితే శ్రీహరి, వివేక్, లక్ష్మణ్ కుమార్లకు చోటు అంటూ వార్త ఉన్నది. అయితే ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఇద్దరికి, మాల సామాజిక సామాజిక వర్గానికి చెందిన వివేక్, అలాగే మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు చోటు కల్పిస్తూ ఈనాడు దినపత్రికలో ఉన్నది ప్రజలారా. అయితే వి శ్రీహరి ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందినటువంటి బీసీ సామాజిక వర్గం ముదిరాజ్ కమ్యూనిటీకి చెందిన వి వాకిటి శ్రీ శ్రీహరికి మంత్రివర్గంలో చోటు లభించే అవకాశం ఉన్నది. అయితే మరి మధ్యాహ్నం తర్వాత మనకు తెలిసే అవకాశం ఉన్నది. రామచంద్రు నాయక్ వాళ్ళకు డిప్యూటీ స్పీకరా ఏది ఉపసభాపతిగా రామచంద్రు నాయక్ అవకాశం కల్పించే అవకాశం ఉన్నది ప్రజలారా, చూడాలి. అయితే వాళ్ళు ఇంతకుముందు చూసుకుంటే మనకు రెడ్డి సామాజిక వర్గానికి కూడా ఉందన్నట్టు వార్తలు ఉన్నాయి, కానీ వీరికి మాత్రమే ఉన్నట్టు ఈనాడులో మనకు కనబడుతున్నది. ఓకే, రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు రంగం సిద్ధమైంది. కొత్తగా ముగ్గురికి చోటు దక్కనుంది. ఆదివారం మధ్యాహ్నం పన్నెండు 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 ఇరవై గంటల మధ్య ప్రమాణ స్వీకారం జరగనుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం బీసీల నుంచి వి శ్రీహరి ముదిరాజు వి శ్రీహరి ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఎస్సీల నుంచి వివేక్ మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే వారికి చోటు లభించనుంది. శాసన సభ ఉపసభాపతిగా రా రామచంద్రు నాయక్ను ఎంపిక చేసినట్లు తెలిసింది. విస్తరణలో సామాజిక న్యాయాన్ని పరిగణలోకి తీసుకొని ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మాత్రమే ప్రాధాన్యం ఇవ్వాలని అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కాగా మంత్రివర్గం విస్తరణలో సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిల పేర్లు మొదటి నుంచి వినిపించిన ప్రస్తుతానికి ఎస్సీ, బీసీలకు మాత్రమే అవకాశం ఇవ్వాలని అధిష్టానం చెప్పినట్టు తెలిసింది. అయితే మాదిగ సామాజిక వర్గంతో పాటు ఎస్టీల నుంచి కూడా ఒకరికి అవకాశం ఇవ్వాలని, నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డికి కూడా చోటు కల్పించాలని ముఖ్యమంత్రి పట్టుబడుతున్నట్టు సమాచారం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అవకాశం ఇస్తే ఆయన సోదరుడు మంత్రి వెంకటరెడ్డిని కూడా కొనసాగించడం కష్టమని, ఇద్దరి ఇద్దరిలో ఒకరికి మాత్రమే చోటు కల్పించాల్సి ఉంటుందని అధిష్టానం స్పష్టం చేయడంతో ఈ అంశాన్ని ప్రస్తుతానికి పక్కన పెట్టినట్టు తెలిసింది. అయితే రాజగోపాల్ రెడ్డి కూడా మినిస్టర్ పదవి కావాలంటూ పట్టుబడితే వాళ్ళిద్దరిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ రాజగోపాల్ రెడ్డి కానీ ఇద్దరిట్లో ఒక్కరికి మాత్రమే ఇచ్చే అవకాశం ఉంది. సామాజిక సమతుల్యతలో భాగంగా వీళ్లకు ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇస్తే నల్గొండలో ముగ్గురు రెడ్లు అవుతారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు ఆల్రెడీ మినిస్టర్గా, వెంకటరెడ్డి ఉన్నాడు. తర్వాత రాజగోపాల్ రెడ్డికి ఇస్తే సమస్యగా పార్టీకి ఇబ్బంది ఇది కాబట్టి వాళ్ళు ఇద్దరిట్లో ఒక్కరికే ఎవరన్నా ఒక్కరికే ఇచ్చే అవకాశం ఉందన్నట్టు వార్త తెలుస్తున్నది. అయితే బీసీలకు ఖచ్చితంగా మూడు మంత్రి పదవులు రావాల్సి ఉండే. అయితే ఆరిట్లల్లా ఇప్పుడు సరే మా మాదిగ సామాజిక వర్గానికి ఇచ్చారు, ఓకే. దాని తర్వాత బీసీ సామాజిక వర్గానికి ఇచ్చారు. ఇంకా బీసీలకు మనం నలభై రెండు పర్సెంట్ చూసుకున్నా కానీ వాళ్లకు ఇంకా కనీసం ఒక రెండు మంత్రి పదవులన్నా రావాలి. రెండు నుంచి మూడు మూడు మంత్రి పదవులు బీసీలకే రావాలన్నట్టు అభిప్రాయం, ప్రజల అభిప్రాయం. ఓకే, ఎట్టకేలకు ఈరోజు అయితే మంత్రివర్గం విస్తరణ జరుగుతుంది. అయితే సీఎంకు వినతి పత్రం, ఎస్సీ వర్గీకరణ అమలుకు దేశంలోనే తొలిసారి తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టినందుకు చుట్టినందున దాని ప్రకారం మంత్రివర్గంలో తమ వర్గానికి తగు ప్రాధాన్యత ప్రాధాన్య ప్రాతినిధ్యం కల్పించాలని మాదిగ సామాజిక వర్గం ఎమ్మెల్యేలు శనివారం సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లి వినతి పత్రం అందజేశారు. అడ్లూరి లక్ష్మణ్ కు లక్ష్మణ్ కుమార్ కు వేముల వీరేశం, సామేల్ మందుల సామేల్ సామేల్ అంటే మందుల సామేల్ గారికి, కవ్వంపల్లి సత్యనారాయణ, కాలె యాదయ్య సీఎంను సీఎంను కలిసిన వారిలో ఉన్నారు. గత ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా తమ వర్గానికి తగిన తగినన్ని టికెట్లు ఇవ్వలేదని, అనంతరం ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అవకాశం రాలేదని, మంత్రివర్గంలో తప్పనిసరిగా ఒకరికి చోటు కల్పించాలని వారు సీఎంను కోరినట్లు తెలుస్తుంది. అయితే మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు అయితే మాకు కంపల్సరీ ఈ మంత్రివర్గ విస్తరణలో ఎవరికన్నా ఒకరికి ఇవ్వాలని వాళ్ళు కూటమిగా ఒక్కటయ్యి ఎవరికి ఇచ్చినా లేదు, ఒక్కరికి మాత్రం మాకు కావాలని కొట్లాడారు. గుడ్, మంచిగా వాళ్ళు కొట్లాడారు. వాళ్ళకైతే ఒక ఎంఏ మినిస్టర్ పదవి ఇవ్వడం జరుగుతున్నది. ఓకే ప్రజలారా, బీసీలు కూడా అడగాలి, ఎందుకు అడగొద్దు? ఇప్పుడు మిగిలిన మంత్రి పదవులు బీసీలకే కావాలి. ఇప్పుడు రెడ్లలో చూసుకుంటే వాళ్ళు ఇప్పుడు మొత్తానికి ఐదుగురు ఉన్నట్టున్నారు. ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ దీంట్లో రిజర్వేషన్లో బీసీలకు కూడా వచ్చే అవకాశం ఉంది. వీళ్ళంతా ఒక్కటి కావాలి, కానీ మన వాళ్ళు ఒకటి కారు. ఏ ఆయన ఆకుల పైన, ఈయన కుల పైన, ఆయన గౌల ఆయన, ఈయన గొల్ల ఆయన, ఈయన ముదిరాజు ఆయన, ఇట్లా మనకు మనమే వేరేసుకుంటాం. అట్లా అందరు కలిసి ఉంటే మనకు కొట్లాడే అవకాశం ఉంటుంది, మనకు ఫలాలు కూడా ఆ రకంగానే చెందుతాయి ప్రజలారా. ఇక్కడ రాహుల్ గాంధీ గారి వార్త ఉన్నది.
మహారాష్ట్రలో మ్యాచ్ ఫిక్సింగ్, త్వరలో బీహార్లోనూ ప్రజాస్వామ్యం రిగ్గింగ్ అంటూ వార్త ఉన్నది. భాజపా ఓడిపోతుందనే చోట అదే చేస్తారు, రాహుల్ తీవ్ర ఆరోపణలు తోసిపుచ్చిన ఈసీ భాజపా అంటూ వార్త ఉన్నది. ప్రజాస్వామ్యాన్ని ఎలా రిగ్గింగ్ చేయాలో చూపించడానికి రెండు వేల ఇరవై నాలుగు మహారాష్ట్ర శాసనసభ ఎన్నికలు తార్కాణమని, త్వరలో బీహార్లోనూ అదే చేయబోతున్నారని లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. భాజపా ఓడిపోయే అవకాశం ఉన్న ప్రతి చోట అదే జరుగుతుందని చెప్పారు. ఓ ఆంగ్ల దినపత్రికలో ప్రచురితమైన తన వ్యాసాన్ని శనివారం ఎక్స్ వేదికగా పంచుకుంటూ ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు. దీనిని కేంద్ర ఎన్నికల సంఘం, భాజపా ఖండించాయి. వరుస ఓటములతో ఎదురవుతున్న నై నైరాశ్య నైరాశ్యంతోనే ఆయన అలా మాట్లాడుతున్నారని, భాజపా ఆరోపణలకు ఎలాంటి ఆధారాలు చూపించడం లేదని ఈసీ తప్పుపట్టాయి. ఓకే, అయితే ఈ రిగ్గింగ్ ఎట్లా జరుగుతుందో సరే, ఆడ నొక్కితే వేరే పార్టీకి పోతుందో సంబంధం మనకు తెలియదు. కానీ అయితే చిప్పులు ఉంటాయంటారు, లేకపోతే దానికి సంబంధించినటువంటి మొత్తం ఈ సాంకేతికంగానే అది జరుగుతుంది. దానికి ఒక ఈవీఎం మీద నొక్కితే ఆ పార్టీ గుర్తు మీద వెళ్ళాలి, అదంతా ఉన్నది. కానీ గతంలో జరిగిన గతంలో టిఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ గారు మొదటిసారి సీఎంగా నిర్వహించి తదుపరి ఎలక్షన్లకు ముందు ముందస్తు ఎలక్షన్లుగా వెళ్ళినటువంటి సందర్భంలో రెండు తెలంగాణకు రెండో ఎన్నికలో మాత్రం అయితే అక్కడ తుంగతుర్తిలో జరిగిన ఎమ్మెల్యే ఎన్నికలు, సరే తుంగతుర్తి అనే కాదు, పలు ఎమ్మెల్యేలు ఒక వంద నూట యాభై రెండు వందల ఓట్లతోటి ఓడిపోయిన ఎమ్మెల్యేలకు మాత్రము ఇటువంటి ఇటువంటి పరిస్థితి ప్రభావం ఎదుర్పడ్డది. అక్కడ ఉన్నటువంటి ఈసీ నాటి ఎలక్షన్ కమిషనర్ రజత్ కుమారు అక్కడ ఓట్లు లెక్కించే ప్రక్రియలో ఆ ఈవీఎంస్ ఉంటాయి కదా, అవి చివరిగా కొన్ని బాక్సులు అయితే ఇవి ఖరాబ్ అయ్యే పరిస్థితి ఉంటుంది కదా, వాటిని ఓపెన్ చేయకుండా వాటిని అలాగే కప్పిపుచ్చి ఈ అటువంటి ఎమ్మెల్యేలు దాదాపు ఒక ఐదారు ఎమ్మెల్యేలు ఈ రకంగా ఓడిపోయినటువంటి, ప్రధానంగా అద్దంకి దయాకరు ఆ తరహాకు చెందినటువంటి నేతనే. అయితే అప్పుడు గాదరి కిషోర్ కొద్ది ఓట్లతోటి బయటపడ్డాడు. అయితే ఆనాడు జరిగినటువంటి ఎలక్షన్ కమిషనరు టిఆర్ఎస్ పార్టీకి అమ్ముడు పోయి ఆ జరిపినటువంటి దీంట్లో జరిగినటువంటి వాస్తవ మాట అయితే వాస్తవం. అయితే ఈ ఓటేస్తే అదే గుర్తుకు పోతుందా, వేరే గుర్తుకు పోతుందా, ఇలాంటివి కూడా జరుగుతాయో మనకైతే తెలియదు. కానీ ఆ ఎలక్షన్ కమిషనరు చేసినటువంటి దుశ్చర్య వల్ల కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఓడిపోవడం జరిగింది.
వాళ్ళకు మాకు ఈ రకంగా ఈవీఎం బాక్సులు ఓపెన్ అయితలేవు, మరి ఒకసారి దాన్ని అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ అధికారికి చెప్పి దాన్ని కొంచెం క్లియర్ చేసే ప్రయత్నం చేయండి అని ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళకు అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి సందర్భం బాజాప్తా మేము చూసినటువంటి సందర్భం అది. వాళ్ళు ఓడిపోయి మేము మాకు ఈవీఎంలు ఓపెన్ చేస్తే మేము గెలిచి గెలిచే అవకాశం ఉన్నది, దయచేసి అది ఓపెన్ చేయండి అంటే కూడా కథం దాన్ని కాలయాపన చేసి రాత్రి వరకు వెయిట్ చేపించి వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు వెయిట్ చేపించి వెయిట్ చేపించి కథం దాన్ని కలాప్ చేసిరు. ప్రభుత్వం ఏర్పడుతుందన్నటువంటి ఎట్టకేలకు కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కాబోతున్నానని చెప్పి వీళ్ళందరి నోట్లో మన్ను కొట్టే ప్రయత్నం అయితే ఆ రోజు జరిగింది. ఓకే ప్రజలారా, రాహుల్ గాంధీ గారు అయితే బీజేపీ ఓడిపోతున్న చోట ఈ రకమైనటువంటి దీనికి పాల్పడుతుంది అన్నట్టు వార్తలు ఎక్స్ వేదికగా తెలిపారు. మేడిగడ్డ బ్యారేజ్ వద్ద ఆరుగురు యువకులకు ఆరుగురు యువకుల గల్లంతు. మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి ఈత కొట్టనికి పోయి ఆరుగురు యువకులు అయితే గల్లంతు అయినట్టు తెలుస్తుంది. ఒకరెనక ఒకరెనక అలా పడిపోయారట. వాళ్ళ ఆచూకీ తెలిసినట్టు లేదు. ఓకే, మీ జ్ఞాపకాలు పదిలం, మీ ఆదర్శాలను వదలమంటూ వార్త ఉన్నది. రామోజీరావు గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వార్త ఉన్నది. సబ్ కమిటీ కంటే ముందే మేడిగడ్డకు అనుమతి అంటూ వార్త ఉన్నది. ఆ కమిటీ కాళేశ్వరం కోసం వేసింది కాదు, అసలు ప్రాజెక్టే మంత్రి అసలు ప్రాజెక్టే మంత్రివర్గం ఆమోదం పొందలేదట. మీరు కూడా ఉన్నట్టుగా అప్పుడు కేబినెట్ లో ప్రాజెక్టే మంత్రివర్గంలో ఆమోదం పొందలేదు. జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు ఈటల చెప్పినవి అబద్ధాలు, తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినటువంటి వార్త ఉన్నది. ఏదో ఇది అయితే ఆ రోజు ఆ కాళేశ్వరం కోసం వేసిన అసలు ప్రాజెక్టు మంత్రివర్గం ఆమోదమే పొందలేదన్నట్టు తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్తున్నారు. ఇప్పుడు మొన్నను ఈటల రాజేందర్ గారు ఆ కమిటీ నిర్ణయం మేరకే మేము మంత్రివర్గం ఆమోదం మేరకే మేము చేసినట్టు ఈటల రాజేందర్ గారు చెప్తే, మరి ప్రాజెక్టుకే మంత్రివర్గం ఆమోదం లేదన్నట్టే వీరు చెప్తున్నారు. మరి చూడాలి రేపు హరీష్ రావు ఏం చెప్తారు, తర్వాత కేసీఆర్ గారు ఏం చెప్తారో చూడాలి. మరి దీన్ని ఈ ఎపిసోడ్కు ఎట్లా తెరబడుతుందో తెలిసే అవకాశం లేదు. మేడిగడ్డ నుంచి ఐదేళ్లలో ఎత్తిపోసింది నూ నూట అరవై రెండు టీఎంసీలే, ఇరవై రెండు లక్షల ఎకరాలకు నీరు ఎట్లా ఇచ్చారో చెప్పాలి అంటూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినటువంటి వార్త ఉన్నది. మేడిగడ్డ నుంచి ఐదేళ్లలో ఎత్తిపోసింది ఓన్లీ నూట అరవై రెండు టీఎంసీల వాటర్ మాత్రమే అని చెప్పారు. అయితే మంత్రి కుమార్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినటువంటి వార్త అది ఇరవై రెండు లక్షల ఎకరాలకే ఇచ్చినట్టు తెలుస్తున్నది. రైట్. తెలంగాణ కల్పతరువు కాళేశ్వరం ఇంజనీరింగ్ అద్భుతమని సిడబ్ల్యూసినే చెప్ చెప్పింది.
తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టుకు మహారాష్ట్ర ప్రభుత్వం ససేమిరా. అంటే తుమ్మిడిహెట్టి దగ్గర మహారాష్ట్ర ప్రాజెక్టుకు మహారాష్ట్ర ప్రభుత్వం ససేమిరా. అయితే అటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు మహారాష్ట్ర ప్రభుత్వం అప్పుడు ధిక్కరించింది. ఎందుకంటే హైట్ ఎక్కువ కడితే అక్కడ మేము మా ముంపు అనేది గురవుతుంది కాబట్టి వాళ్ళు నో చెప్తే వీళ్ళు దాన్ని తగ్గించి వాళ్ళతోటి ఒప్పందం చేసుకొని ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే నిర్మించారు. ఓకే, తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాజెక్టు మహారాష్ట్ర ప్రభుత్వం ససేమిరా. అందుకే ప్రత్యామ్నాయం కేంద్ర సంస్థ వాప్కోస్తో ఎంపిక చేసిందే మేడిగడ్డ అంటూ వార్త ఉన్నది. మేడిగడ్డలోని ఎనభై ఐదు పియర్లలో కుంగినవి రెండే. అయితే ఎనభై ఐదు పియర్లలో కుంగిన పిల్లర్లు రెండే అంటూ హరీష్ రావు గారు తేలికగా చెప్తున్నారు. రెండు కుంగినా ఒకటి కుంగినా దాని నష్టం అయితే జరిగింది కదా, దీనికే కాళేశ్వరం కుప్పకూలిందంటూ కాంగ్రెస్ తప్పుడు ప్రచారం. కమిషన్ ముందుకు తప్పకుండా వెళ్తాం, కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని పటాపంచలు చేస్తామంటూ హరీష్ రావు గారు మాట్లాడినటువంటి సందర్భం నిన్న ఒక వీడియో అక్కడ చూపెట్టి అందరికీ దాని గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే చేసే ప్రయత్నం జరిగింది. మీరు ఏం చేసిరో ఏం చేయలేదో కానీ మెగా కృష్ణారెడ్డిని మాత్రం మన భారతదేశంలో అతిపెద్ద మంచి డబ్బులున్న మనిషిగా తీర్చిదిద్దినటువంటి ఘనత మీ ప్రభుత్వానిదే అని నేను చెప్తున్నా. దీనికి బాధ్యులు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు ఎవరో తెలియదు. మీ ప్రభుత్వంలో మాత్రం మెహా మేఘా కృష్ణారెడ్డి అత్యంత సంపన్నుడిగా వెలుగొందినటువంటి దృశ్యం. అంతకుముందు సచివాలయానికి వచ్చి ఉత్తిగా ప్లాస్టిక్ చైర్లో కూర్చున్నటువంటి మేఘా కృష్ణారెడ్డి ఈరోజు కోట్లు కోట్లు లక్షల కోట్ల రూపాయలు దండుకొని ఈరోజు వ్యవహరిస్తున్నటువంటి తీరు. ఇప్పుడు వాళ్ళు మొత్తం ఐదారు సంవత్సరాలలో దాన్ని కంప్లీట్ చేసి ఒక ఇల్లు కట్టాలంటేనే మనకు కనీసంలో కనీసం సంవత్సరం టైం పడుతుంది. అంత పెద్ద ప్రాజెక్టు, కొన్ని కోట్ల లక్షల కోట్ల బడ్జెట్ గల ప్రాజెక్టును ఒక ఐదారు సంవత్సరాల్లో కంప్లీట్ చేసి అది కుంగిపోకుంటే ఏమైతే చెప్పండి. ఇప్పుడు అక్కడ చెప్తున్నారు నూట అరవై రెండు టీఎంసీలో ఇచ్చిరట. ఇన్ని కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఇంతే ఇచ్చిరన్నట్టు వాళ్ళు సమా ఇప్పుడు ఈరోజు చెప్తున్నారు. మొన్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చూపెట్టారు కదా లెటరు, అక్కడ సెంట్రల్ మినిస్టర్ రాసినటువంటి లెటరు మీరు చూపెట్టారు కదా, ఏనాడన్నట్టు చూపెట్టారా మీరు? ఇది ప్రజలారా జరుగుతున్నటువంటి వార్తలు. ఓకే, ఇది సంగతి. నేను పారిపోయాను అంతే, దొంగని కాదు, విజయ్ మాల్యా చెప్తున్నటువంటి ఇది మాకిరెడ్డి కార్టూన్లో ఉన్నది. నేను తినే పారిపోయిన దొంగనైతే కాదన్నట్టు ఆయన చెప్తున్నారు. ఇంకేమైనా ఉన్నాయా వార్తలు?
ఓకే ప్రజలారా, నేడు ఎవరెవరికి మంత్రి వర్గంలో చోటు దక్కుతుందో చూసుకుందాం. Are news YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మరింత మందికి వార్తలు చేరువయ్యేలా ఆశీర్వదించండి. ధన్యవాదాలు. Thank you.